Hi hello అండి, నమస్తే, welcome back to my channel. తెలుగులో ఎప్పటికప్పుడు కొత్త కొత్త హీరోయిన్స్ ఎంట్రీ ఇస్తూనే ఉంటారు. వారిలో ప్రస్తుతం టాప్ రేటింగ్లో ఉన్న హీరోయిన్ మీనాక్షి చౌదరి ఒకరు. ఈ రోజు ఆమె బర్త్డే సందర్భంగా ఆమె గురించి కొన్ని వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనాక్షి చౌదరి హర్యానాలోని ఓ మిలిటరీ ఫ్యామిలీలో పుట్టారు. ఆమె నాన్నగారు మాజీ మిలిటరీ కల్నల్. ఆయన డ్యూటీలోనే వీరమరణం పొందారు. చదువంతా వివిధ ప్రాంతాల్లో ఆర్మీ స్కూల్లోనే కంప్లీట్ చేసింది మీనాక్షి. డెంటిస్ట్ అవ్వాలని ఇంట్రెస్ట్తో కోర్సు పూర్తి చేసి ఆ తర్వాత మోడలింగ్ వైపు అడుగులు వేసింది. బ్యాడ్మింటన్, స్విమ్మింగ్ స్టేట్ లెవెల్స్లో పార్టిసిపేట్ చేసి మల్టీ టాలెంటెడ్ అనిపించుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో మిస్ హర్యానాగా నిలిచిన మీనాక్షి మిస్ ఇండియా పోటీల్లో రన్నరప్ కూడా. మీనాక్షి పలు వర్క్షాపుల్లో పాల్గొనేది. అలాంటి ఒక సందర్భంలోనే అక్కినేని ఫ్యామిలీకి చెందిన సుశాంత్ తోటి ఆమెకు పరిచయం ఏర్పడింది. ఈ క్రమంలోనే సుశాంత్ ఇచ్చట వాహనములు నిలుపరాదు అనే సినిమాకు మీనాక్షిని హీరోయిన్గా తీసుకున్నాడు. అప్పట్లో వీళ్ళిద్దరి సాన్నిహిత్యాన్ని చూసి వాళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నారని, పెళ్లి కూడా చేసుకోబోతున్నారనే వార్తలు హల్చల్ చేశాయి. అయితే వాళ్ళిద్దరి సైడ్ నుంచి ఈ విషయంలో ఎటువంటి కన్ఫర్మేషన్ రాలేదు. గతేడాది meenakshi choudhary నటించిన ఆరు సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. లక్కీ భాస్కర్, the goat, Guntur కారం ఇలా. అయితే రీసెంట్గా విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో సూపర్ డూపర్ క్యారెక్టర్లో నటించి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది మీనాక్షి. అనిల్ రావిపూడి డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో వెంకీ మామకు మాజీ గర్ల్ ఫ్రెండ్గా మీనా అనే క్యారెక్టర్లో ఇన్స్పెక్టర్ పాత్రలో ఒదిగిపోయి నటించేసింది ఈ హర్యానా బ్యూటీ. ప్రజెంట్ అయితే ఈమె పలు ప్రాజెక్టుల్లో వర్క్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇదండి మీనాక్షి చౌదరికి సంబంధించిన సక్సెస్ స్టోరీ. ఇలాగే meenakshi choudhary పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ తెలుగులోను పలు భాషల్లోనూ మంచి మంచి అవకాశాలు చేజిక్కించుకోవాలని, మంచి గుర్తింపు సంపాదించుకోవాలని మనందరం కూడా కోరుకుందాం. meenakshi choudhary రియల్ లైఫ్కి సంబంధించిన ఈ లేటెస్ట్ వీడియో మీకోసం నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అండ్ బుల్లితెర అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.